మీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ ఏమైనా ఉంటే షేర్ చేయండి.
తప్పకుండా అండి. సో నాకు పర్సనల్గా కూడా 2016లో నా మీద ఇలా చేతబడి చేయబడింది అనమాట. నేను ఫస్ట్ ఇది చెప్పాలా వద్దా ఇట్లా అని కొంచెం నాకు ఉండేది. బట్ రీసెంట్గా జరిగింది, చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఈరోజు రేపు చూడొచ్చు. I want them to know. నేను వాళ్ళ దాకా కూడా నాకు మెసేజ్ చేయాలి. అండ్ ఇంకా చాలా ఉన్న విషయాలు కాబట్టి నేను షార్ట్లో చెప్తాను అది, ఎందుకంటే డీటెయిల్గా చెప్పలేను. రీసెంట్గా జరిగింది అది ఏ రకం అని చెప్పను, కానీ బ్లాక్ మ్యాజిక్ జరిగింది నా మీద. 2016 జూన్లో నాకు సిమ్టమ్స్ అనేది స్టార్ట్ అయ్యాయి అనమాట. ఈ చేతులంతా ఇంత పెద్ద పెద్ద పుండ్లు, దాంట్లో పసు రావడము, రక్తం రావడం స్టార్ట్ అయింది. హెయిర్ మొత్తం లాస్ అయింది, నల్లగా అయిపోయాను అసలు నేను. అండ్ నాకు కూర్చోడానికి వచ్చేది కాదు, ఇలాగే కూర్చున్నదాన్ని. నేను ఎప్పుడు స్ట్రైట్ కూర్చుంటాను, నాకు అలవాటు, ప్రవచనాలు చెప్పినా ఇలా ఇంట్లో కూడా అలాంటిది ఇలా కూర్చునేదాన్ని, లేవడానికి వచ్చేది కాదు. Then నాకు స్టార్ట్ అయింది ఫీవర్తో, మొత్తం వీపంతా ఇట్లా గుచ్చినట్టు అవ్వడము. నాకు గుచ్చుకుంటుంది అంటే ఇంట్లో ఎవరు నమ్మట్లేదు, ఫీవర్ వచ్చింది. ఫీవర్ కూడా చూస్తే 100 ఉంది. చాలా వేదన, డోర్ సౌండ్ రావడము. అండ్ నా ప్రకృతి తెలిసిన వాళ్ళకి తెలుసు, నేను చాలా ధైర్యవంతురాలిని. నేను చిన్నప్పుడు దయ్యం పిక్చర్స్ చూసేదాన్ని, నేను వేరే వాళ్ళని భయపెట్టేదాన్ని అసలు. నేను అంటే నాకు చాలా ధైర్యం. అలాంటి దాన్ని నాకు చిత్ర విచిత్రమైన సౌండ్స్ రావడము స్టార్ట్ అయింది. దగ్గర మాట్లాడినట్టు, డోర్ ధన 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 కొట్టినట్టు. And all this used to happen after 12 o'clock, 12 to 5:30 దాకా. ఒకసారి వెలుతురు వచ్చిందంటే మొత్తం గాయబ్. రాత్రంతా నిద్ర ఉండేది కాదు. నా బెడ్ నుంచి బాత్రూమ్ ఇంతే దూరం అనమాట, కానీ లేచి నేను బాత్రూమ్ కూడా వెళ్ళగలిగేదాన్ని కాదు. ఇంట్లో చెప్తుంటే ఎవరు నమ్మట్లేదు, ఏం లేదు నీకు మనసుది అది ఇది, ఇంకా చిత్ర విచిత్రంగా మాట్లాడారు అందరూ. ఒక యంగ్ అమ్మాయికి ఏంది రాత్రి పడుకోవట్లేదు అంటే కొంతమంది ప్రేమ దోమ అంటే మనిషి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అన్నీ ఫేస్ చేశాను. అంటే వాగ్బానాలు, శారీరకంగా నాకు ప్రాబ్లమ్స్ చెప్తుంటే ఎవరు నమ్మట్లేదు, అదేం లేదని అందుకోసం that is the reason I want to tell. జరిగితే అది ఖచ్చితంగా ఎస్ ఉంటుంది. అది మా గురుగారి దగ్గరికి వెళ్తే నాన్నగారు అడిగారు, అంటే గురుగారు అన్నారు ఎస్ నాకు జరిగిందంటే yes these things are there, my Guruji validated. So అప్పుడు నాకు మంచిగా అనిపించింది. అంటే ఎందుకంటే మనకు ఒకటి వ్యాలిడేషన్ ఉండాలి, ఎస్ జరుగుతుంది, ఇవన్నీ ఉంటాయి. నేను చిన్నప్పటి నుంచి దయ్యాలు ఇవి చూసేదాన్ని, దయ్యాలు ఉంటాయి తెలుసు, కానీ చేతబడి ఇట్లా నా మీద జరుగుతుందంటే మనము ఊహించుకోం కదండి. బట్ ఇవన్నీ జరిగాయి అనమాట. దాదాపు 1 year దాకా ఎఫెక్ట్ ఉంది. చాలా సఫర్ అయ్యేదాన్ని, ఎంత భయపడేదాన్ని అంటే అసలు నేను చెప్పలేను. ఇప్పుడు నేను ఎందుకు భయపడతాను నాకే అర్థమయ్యేది కాదు. సో నాకు ఒక స్వామీజీ ద్వారా అర్థమైంది, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, that reason అంతా అర్థమైంది. జూన్లో అయింది, నాకు జనవరిలో అర్థమైంది. జనవరిలో అనుష్ఠానం అనేది ప్రారంభించాను. రామాయణం చదువుతుంటే నేను చక్కగా కూర్చొని 6 hours ఒక్క స్థానం మీద కూర్చొని నేను చదవగలిగేదాన్ని. హాఫ్ అన్ అవర్ చదవాలి అంటే నేను ఇలా ఇలా ఊగిపోయేదాన్ని, మొత్తం ఇట్లా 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 ఊగేదాన్ని, నేను చదవలేకపోయేదాన్ని. నాకెవరో ఏదో చెప్తున్నట్టు, అంటే వాళ్ళు ఏదో చేయించాలి అనుకున్నారు, అది నాకు వినిపించేది క్లియర్గా, నాకు అది అర్థమయ్యేది. అంటే అనుష్ఠాన బలం ఎప్పుడు వృధా పోదు కదండి.
మామూలుగా అందరికి అర్థం కాకపోవచ్చు, but I could understand that ఇది నా ఆత్మ కాదు, నాకు ఎవరో వినిపిస్తున్నారు అనేసి. నా జుట్టు నేనే పట్టుకొని ఇలాగ చేయడము, నాకు గొంతు ఇలా పట్టుకోవడము, నేనే చేసుకునేదాన్ని. సూసైడల్ థాట్స్ వచ్చేవి ఎప్పుడు లేని. ఎందుకు సూసైడల్ థాట్స్? నాకేం ప్రాబ్లమ్స్ లేవు కదా, why I want to kill myself? నాకు అర్థమైంది సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది. అడిగాను, కనుక్కున్నాను, అర్థమైంది, అనుష్ఠానం స్టార్ట్ చేశాను. సో ఇవన్నీ జరిగాయి, తగ్గింది కూడా. దాని తర్వాత నేను బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను నేను. సో ఇవన్నీ జరిగిన తర్వాత నాకు నా ముందు ఒక ప్రశ్న వచ్చిందనమాట, ఇంత సాధన చేస్తావు, నీకు ఎందుకు జరిగింది అనేసి. So this is the main thing. నేను ఇవి అనుభూతి చేశాను. దాని తర్వాత ఇప్పుడు అడిగితే I can clearly say నాకు అక్కడ జరిగింది, ఇలా జరిగింది, నాకు ఇప్పుడు కూడా తెలుసు. సరే ఇప్పుడు మీరు భయపడతారా అంటే భయపడను నేను. ఇప్పుడు కూడా అవన్నీ చూసి నాకు, ఎందుకంటే సాధన చేసిన ఒక ధైర్యం మనకు ఖచ్చితంగా ఉంటుంది. మీలో ఆ ప్రేతాత్మల్లో ఎంత శక్తి ఉందో దానికన్నా ఎంతో అసీమితమైన శక్తి నా పాండురంగుడిలో ఉంది. And during that was the time, and I'm thankful ఎవరైతే చేశారో, ఎవరైతే వాళ్ళకు సహాయపడ్డారో వాళ్ళందరూ నాకు తెలుసు. వాళ్ళందరికీ ఏం చెప్తున్నా మనస్ఫూర్తిగా thank you. ఎందుకంటే మీరు అలా చేయకుంటే నాకు నా స్వామి దర్శనం జరిగేది కాదు. నేను camera on camera, this is third time I'm telling, ప్రత్యక్షంగా నరసింహస్వామి దర్శనం జరిగింది. అండ్ ఎప్పుడూ చూడనిది, ఫొటోస్ కూడా చూడలేదు, దాదాపు 1,00,000 నరసింహస్వామి దర్శనం నాకు 1,00,000 సార్లు నాకు ఆయన ఫేసెస్ కనిపించాయి దట్ 1 ఇయర్లో. ఇది మీరు కష్టం లేకుంటే నాకు నా స్వామి నా దగ్గరికి వచ్చేవారు కాదు కదా. సో మీరు చేసి మంచిగా చేశారంటాను. అండ్ ఇంకోటి ఏం జరిగిందంటే, చాలామందికి ఇలా జరిగిన తర్వాత దేవుడు ఆరాధన వదిలేస్తారు. నేను ఇంత చేశాను, చిన్నప్పటి నుంచి చేశాను, నాకు ఇలా ఎందుకు చేశావు, అది చాలా భయంకరం. మళ్ళీ జరగాల అంటే నో, చాలా భయంకరంగా ఉంది అది, నేను వర్డ్స్లో చెప్పలేను. దాదాపు 2 years back మీరు అడిగితే నేను టకటక ఏడ్చేసేదాన్ని, అసలు అంత భయంకరంగా ఉంది అది. కానీ ఇప్పుడు నేను ఒక I'm very more stronger person. నాకు నేను ఎంత జరిగినా కూడా నాకు ఒక్క అనుభూతి ఏమిచ్చింది ఆ ప్రసంగం అంటే, ఎవరు నన్ను వదిలేసినా కూడా, ఎవరు నన్ను నమ్మినా నమ్మకున్నా కూడా నా స్వామి నన్ను వదలలేదు అన్న నమ్మకం, ఆ భక్తి నాకు ఖచ్చితంగా ఆ కష్టం వల్లే నాకు అది ఎక్స్పీరియన్స్ జరిగింది అని నేను ఖచ్చితంగా మీకు చెప్పగలుగుతాను.
మీ మీద చాతుబడులు చేశారు అని అంటే దానికి ముఖ్య కారణం నాకు ఒకటి అనిపిస్తుందండి. అంటే ఎప్పుడైతే మనం చెడు శక్తుల గురించి ముందు చెప్పబోతాం, వాటి గురించి అవేర్నెస్ జనాల్లో తీసుకురాబోతాం అని ఎప్పుడైతే తెలుస్తుందో అది కూడా ఒక కారణం. ఇంకొకటి, ఎప్పుడైతే ధర్మ కార్యం చేస్తూ ఉంటామో అప్పుడు దాన్ని ఆ కెపాసిటీ ఉన్న వ్యక్తి మీద కూడా జరిగే అవకాశాలు ఉంటాయి.
ఖచ్చితంగా అండి.
కానీ మీరు అన్నట్టుగా ఆ పాండురంగుడు మళ్ళీ నరసింహస్వామి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఈరోజు ఇలాంటి పరిస్థితి నుండి కూడా మీరు బయటపడ్డారు.
అసలు ఎంత భయంకరంగా అంటే, నేను ఇప్పుడు మీరు వింటారు ప్రవచనాలు, నేను 4 hours ప్రవచనం 5 hours కూడా అది కూడా కాళ్ళు మడిచి కూర్చుంటాను ఇలాగా 5 hours కూడా చెప్పే మనిషిని 7 days కంటిన్యూగా చెప్తాను నేను.
అలాంటి దాన్ని నేను ఫస్ట్ ప్రవచనం కూడా భయపడలేదు. నేను ప్రవచనం ఎలా జరుగుతుంది అంటే అసలు నాకు అస్సలు భయం లేదు. అలాంటిది ఆ 1 ఇయర్లో ప్రవచనం వచ్చిందంటే నాకు భయం వేసేది, నేను చెప్పగలుగుతానా? నాకు చాలా సౌండ్స్ వచ్చేవి. నేను వ్యాసపీఠం మీద కూర్చున్న తర్వాత కూడా నాకు చాలా సౌండ్స్ వచ్చేవి. నేను ఒక్కసారి ఓం స్టార్ట్ చేశాను అనుకోండి, what used to happen I don't know. ప్రవచనం చాలా బాగా జరిగేది, 4-5 అవర్స్ ఎలా జరిగింది అసలు నేను ఆ ప్రవచనం చెప్పలేదండి. That was not me. మా గురుగారు నా చేత చెప్పించారు, ఏదో ఆ శక్తి చెప్పి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఆ 1 ఇయర్ దాకా బుక్స్ ముట్టలేదు, నేను చదువుకోలేకపోయేదాన్ని అసలు. నాకు బుక్ అది ముందు బుక్ అని తెలిసేది, అక్షరాలు కనిపించేవి, బట్ నేను చదవలేకపోయేదాన్ని అంత భయంకరంగా. నేను కృష్ణాష్టమి ఎంతో ఉత్సాహంగా చేసేదాన్ని, ఇలా కూర్చునేదాన్ని. మా తమ్ముడు పూజ చేసేవాడు. పూజ చేయాలి, పూజ అంటే నేను 12-1 o'clock పూజ చేసేదాన్ని. ఆ పూజ ప్లేట్ పట్టుకోవాలి అంటే ఈ చేత్తో ఇలా పట్టుకొని కింద నుంచి పైకి వెళ్ళి నేను ఆ కొండెక్కినట్టు అనమాట. జస్ట్ కింద నుంచి ఒక 13 స్టేర్స్ ఉంటాయి, 23 ఏదో ఉంటాయి, పైకి వెళ్ళేదాకా కష్టం. అది ఎలా నేను పైకి వెళ్ళి పూజ చేస్తాను? ఇప్పుడు పూజ చేయాలి అంటే ఇలా కూర్చునేదాన్ని, పూజ చేయడానికి వచ్చేది కాదు. రోజు పూజ నేను చేయనులే, కృష్ణకు చెప్పనా, తమ్ముడికి చెప్పేసైనా, నేను వద్దులే ఇట్లా అనుకునేదాన్ని. బట్ మా mind used to say no, నువ్వే నా పూజ చేయి, నాకు as if my Krishna is calling me, నా దేవుడు నువ్వే చేయి, లేట్ అయినా పర్వాలేదు నువ్వే రా. సో లేట్ చేసేదాన్ని, కానీ నేను చేసేదాన్ని. నామస్మరణ చేయాలి అంటే చక్కగా కూర్చొని చేసేదాన్ని, మాల పట్టుకోలేకపోయేదాన్ని, ఇలా పట్టుకొని చేసేదాన్ని, ఇలా పట్టుకొని 3-4 గంటలు ఆ టైం ఇంకా ఎక్కువ చేశాను నేను. ఆ టైంలో నేను ఒక వీడియో కూడా ఫ్రీక్వెంట్గా చూసేదాన్ని, how to overcome fear, లేదంటే దేవుడు కష్టాలు ఎందుకు ఇస్తాడు అని. శ్రీ రాధానాథ్ స్వామీజీ మహారాజ్ అండ్ అమరేంద్ర దాస్ ప్రభుది అది రెండు చాలాసార్లు వినేదాన్ని. ఎందుకు భయం వేసేది, దేని భయం నాకు అర్థం కావట్లేదు. అయితే ఆయన అనేవారు, కష్టాల్లో మనం ఎక్కువగా స్మరిస్తాము. అండ్ ఎస్, ఆ టైంలో నేను ఎక్కువ నామస్మరణ చేశాను, దగ్గర భాగవతం పెట్టుకొని పడుకునేదాన్ని చేశాను. అయితే ఇవన్నీ జరిగిన తర్వాత మా ఫ్రెండ్ అడిగింది, అసలు నీకు ఎలా జరిగింది అనేసి. సో మన అందరికీ కూడా ప్రశ్న వస్తుంది కదండి, ఇంత సాధన చేస్తారు మీకే జరిగిందంటే ఏంటి అని అనుకుంటారు. ఎందుకు జరిగింది అంటే I will tell you, నా లైఫ్లో నెగిటివ్ ఎనర్జీ వచ్చింది, నా లైఫ్లో మార్పులు వచ్చాయి. ఎందుకు అంటే 2014లో మా బ్రదర్ మ్యారేజ్ అయింది. దాని తర్వాత ఇంట్లో విపరీతమైన గొడవలు, ఎంత గొడవలు అంటే నేను కంటిన్యూగా ఏడ్చేదాన్ని, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను ఆ టైంలో. వాళ్ళ పెళ్ళి ఫిబ్రవరిలో అయింది, డిసెంబర్లో నాకు అల్సర్ వచ్చేసింది అనమాట. అది ఎంత భయంకరంగా వచ్చిందంటే నేను 1 డేలో నా మొత్తం బాడీ అంతా వెయిట్ రెడ్యూస్ అయిపోవడం. ఒకసారి ఒక చెంబు ఇచ్చాను నేను పాలిష్ చేయడానికి, ఇస్తే ఎప్పుడు ఇస్తావు అన్నయ్య అంటే నేను ఎల్లుండి ఇస్తానమ్మా అన్నాడు. ఎల్లుండి వెళ్తే నా మాట తీరు చూస్తుంటే తనకేమో నేనే అనిపిస్తుంది, కానీ అడిగాడు నన్ను, మీ మొన్న వచ్చింది మీ అక్కనా అంటే లేదు నేనే అన్నాను. అదేంటిది 1 డేలో ఇంత తగ్గిపోయారేంటి? సో 1 డేలో నాది 1.5 kg ఇట్లా వెయిట్ తగ్గిపోయేదన్నమాట. అంత భయంకరంగా ఎఫెక్ట్ అయింది. దాని తర్వాత టైఫాయిడ్ వచ్చింది, అంటే వాళ్ళ ఫిబ్రవరిలో మ్యారేజ్ అయింది, మేలో టైఫాయిడ్ వచ్చింది, డిసెంబర్లో అల్సర్ వచ్చింది. సో హ్యూజ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను.
సాధన ఆగిపోయింది నాది, అంటే అంత బాధలో ఉన్నాను. దాని తర్వాత తప్పేం జరిగిందంటే నేను చెప్తున్నాను ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి ఎందుకు అవ్వగలుగుతుంది. దాని తర్వాత తప్పు అనుష్ఠానం చేశాను. ఇప్పుడు నేను చెప్పినట్టు నా మనసుతో నేను ఒక మంత్రాన్ని స్టార్ట్ చేశాను, హాఫ్గా చేసేదాన్ని, అది అలా మధ్యలో ఆపకూడదు. సో ఒక టెక్నిక్ ఉంటుంది దేనికన్నా. అది మా గురువుగారు అది తప్పు చేశాను, అది కూర్చుంటే 2.5 hours చేయాల్సింది, నేను కూర్చోలేకపోయేదాన్ని కాబట్టి half an hour half an hour daily half an అవర్గా చేసేదాన్ని. అలాగా చేయకూడదు అమ్మవారి అనుష్ఠానం, అది తప్పుగా చేశాను. Negative energy it will start. And depression, బాధ, ఏడవడము. సో దానివల్ల ఏమైంది అంటే ఆ 2 years అయిన తర్వాత 2.5 yearsకి నాకు అటాక్ అయింది. అయితే నా స్వామీజీ నాతో చెప్పారు, they are doing since 2.5 years, నీకు కరెక్ట్ 6 months before నుంచి కనిపిస్తున్నాయి కదా అన్నారు. అవును అన్నాను. జూన్ నుంచి కనిపిస్తున్నాయి, నాకు జనవరిలో అర్థమైంది. ఆ 2 years effect చేయలేకపోయింది, ఎందుకంటే అనుష్ఠానం అప్పుడు కంటిన్యూ చేశాను. కానీ జూన్లో జరిగిన తర్వాత ఇంకా విపరీతంగా అనుష్ఠానమే అసలు అంటే ఆగిపోయింది నా 6 months దాదాపు. సో మనం అనుష్ఠానం ఆపేసాము, ఏదన్నా ఇట్లా చేసాం, డిప్రెషన్లో ఉన్నాం. చాలామంది చూడండి, ఇంట్లో ఎవరైనా చనిపోయారు, తాతయ్య చనిపోతే మనవాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, అనుకోకుండా భర్త చనిపోతే భార్య డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇట్లాంటి వాళ్ళకు సూసైడల్ టెంప్టేషన్స్ రావడము, అట్లాంటి వాళ్ళలో నెగిటివ్ ఎనర్జీ తొందరగా ఎఫెక్ట్ అవుతుంది. సో నా సైడ్ నుంచి ఇట్లా డిప్రెషన్లో ఉన్నాను, చాలా బాధలో ఉన్నాను నేను. That was the thing. Swamiji అన్నారు, నీకు they couldn't touch you for 2 years. అనుష్ఠానం చేశాము, భక్తి చేశాము అంటే ఎలా ఎఫెక్ట్ అవుతుంది? కానీ ఆ తప్పు చేశాము, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాము, బాధలో ఉన్నాము, అనుష్ఠానం చేస్తూ కూడా ఏడ్చేదాన్ని బాధ, that attacked. And one thing is good, ఎందుకు జరిగింది అంటే మనతో ఇవన్నీ అనుభూతి చెందకుంటే నా దగ్గర వచ్చేవాడు నేను ఎలా చెప్పగలుగుతానండి? బుక్స్ రీడింగ్ వరకు ఉండకూడదు. నాకు కూడా మేబీ అనుభూతి కలగాలి అని దేవుడికి అనిపించిందేమో, కాబట్టి నేను ఈరోజు ఎంత ఛాలెంజింగ్గా నేను చెప్పగలుగుతున్నాను. గ్రంథపారాయణం రోజు చేసే వాళ్లకు, నామస్మరణ చేసే వాళ్లకు, దేవుడు భక్తి చేసే వాళ్లకు ఎప్పుడు కూడా బ్లాక్ మ్యాజిక్ అనేది అవ్వదు. అయింది అంటే మీరు ఏదో మిస్టేక్స్ చేస్తున్నారు చూడండి, లైక్ I did, అవి ఆపకుండా చూడండి ఖచ్చితంగా. సో భక్తి అనేది నేను ఒకటే చెప్తాను ఏంటంటే, బ్లాక్ మ్యాజిక్ కన్నా, దయ్యాలు, భూతాలు, ప్రేతాలు, తంత్రమంత్ర చేసే వాళ్ళకన్నా ఎంతో శక్తిమంతుడు పరమాత్మ. ఆ పరమాత్మని వదలకండి.
ఫైనల్గా మీ మెసేజ్ ఏంటి?
ఇదే చెప్తాను ఏంటంటే, ఎప్పుడు కూడా దైవభక్తిని వదలకండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు భక్తి చేయడం ప్రారంభించండి. దైవ సేవ, దైవభక్తి, మంచి కథ అంటే భాగవతం, రామాయణం రోజు అట్లీస్ట్ 10 minutes శ్రవణము, నిత్య నామస్మరణ, శౌచం అంటే క్లెన్లీనెస్, ఇతర గురించి మంచిగా ఆలోచన, మనసు, మానసిక శౌచం, శారీరక శౌచం, ఇవన్నీ పెట్టారు, భక్తి చేస్తున్నారు అంటే నో బ్లాక్ మ్యాజిక్, నో తంత్ర కర్మ, నో భూత ప్రేత పిశాచ ఏది మిమ్మల్ని అటాక్ చేయలేదు. బ్లాక్ మ్యాజిక్ ఇంత పవర్ఫుల్ ఉంటే పరమాత్మ ఇంత పవర్ఫుల్గా ఉన్నాడు.
సో దైవ శరణ వెళ్ళండి, గురువుని యాక్సెప్ట్ చేయండి, అంత కళ్యాణమే జరుగుతుంది.
చూశారు కదండి, డాక్టర్ శిల్ప గారు మనకి గత ఎన్నో ఎపిసోడ్స్ నుండి చేతబడులు అంటే ఏంటి, తాంత్రిక కర్మలు ఎలా ఉంటాయి, దాని ఎఫెక్ట్ ఒక పర్సన్ మీద, అలాగే తను నివసించేటువంటి ఇంటి మీద, తను వాడే వస్తువులపైన, తను ఉండేటువంటి కుటుంబంలో ఈ అన్నిటి మీద కూడా ఎలా చూపిస్తుంది అనేది మనం తెలుసుకుందాం. అలాగే దాన్ని అధిగమించడానికి చేయవలసినటువంటి ప్రయత్నాలు, ఇటువంటి అనేక విషయాల గురించి డాక్టర్ శిల్ప అమ్మగారు మనకి తెలియజేశారు. మీ జీవితంలో కూడా ఇలాంటి ఏమైనా ప్రసంగాలు జరుగుంటే మీకు ఇప్పటి వరకు దాన్ని సమాధానం దొరకకపోయి ఉండుంటే కనుక తప్పకుండా మా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటిపై ఎటువంటి పర్యాయాలు చేయాలో మేము ఖచ్చితంగా మీకు మళ్ళీ తెలియజేస్తాము. నమస్కారం.